ముందుగా YGN news ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్రోణాచలం సేవా సమితి వాళ్ళు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, తలసేమియా వ్యాధి కలిగినటువంటి చిన్నపిల్లలను సుమారుగా 30 మందిని అడాప్ట్ చేసుకొని వారికి రక్తదానము చేయాలనేటువంటి మంచి సంకల్పంతో ఈ డోన్ పట్టణంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
డౌన్ చేయి మైకు.
ఇది మొదటిది కాదు, వీళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను ప్రజలకు చెప్పేటువంటి విజ్ఞప్తి ఒకటే, మన శరీరంలో ఉన్నటువంటి రక్తము 45 రోజుల తర్వాత ఖచ్చితంగా మరణించి మలంలోను లేదంటే మూత్రంలోనూ వెళ్ళిపోతూ ఉంటుంది. అదే ఈ రక్తాన్ని మనం వేరే శరీరంలోకి ఎక్కించినట్లయితే అది తిరిగి పునరుత్పత్తి అయి ఒకరికి జీవాన్ని కల్పిస్తుంది. ఈ రక్తం ఇవ్వకపోవడం వల్ల మనకు వచ్చినటువంటి లాభం ఏమీ లేదు, నష్టమే ఉంటుంది. మనం రక్తం ఇతరులకు ఇవ్వడం వల్ల వారికి ప్రయోజనం ఉంటుంది. కాబట్టి 30 రోజుల లోపు గనక ఈ తలసేమియా వ్యాధి కలిగినటువంటి వారికి కొత్త రక్తాన్ని ఎక్కించకపోతే వారి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించి మరణించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనము మానవులుగా ఉన్నాము కాబట్టి మన మానవత్వం చాటుకోవాలంటే రక్తదానం చేసి ఇతరులకు ప్రాణదాతలుగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా YGN news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు అందరూ. ద్రోణాచలం సేవా సమితి ఆధ్వర్యంలో చాలాసార్లు మేము రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఈరోజు కూడా ఇంకో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమి అంటే, తలసేమియా నుంచి బాధపడే చిన్నారుల కోసము వారికి ప్రతి నెల ఒక్కోసారి రక్త మార్పిడి చేయాల్సి ఉంటుంది. లేకుంటే వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రక్తదాతలు చాలా మెరుగ్గా ముందుకు వచ్చి రక్తదానం చేయడము చాలా గొప్ప విషయం. అదే క్రమంలో రక్తదాతలు ఇస్తున్నందుకు ఈరోజు ఆ చిన్నారి పిల్లలకు ఇబ్బంది లేకుండా రక్త మార్పిడి చేయగలుగుతున్నాము. దయచేసి అందరూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. ధన్యవాదాలు.
ముందుగా
ముందుగా YGN news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఎందుకంటే ఈరోజు నిజాన్ని లేదా పలు సేవా కార్యక్రమాలను కూడా ముందుండి అందరికీ ప్రజలకు తెలియజేస్తున్నటువంటి YGN news ఛానల్కి అభినందనలు తెలియజేసుకుంటున్నాం సేవా కార్యక్రమం ద్వారా. ఈరోజు మన డోన్ పట్టణంలో గత కొన్ని సంవత్సరాల నుంచి సేవా దృక్పథంతో ఈరోజు యువతను అందరినీ కూడా సేవ మార్గంలో నడిపిస్తున్నటువంటి ద్రోణాచల సేవా సమితి అయితేనేమి, గురువులు రమణ సార్ అయితేనేమి, డోన్ పట్టణ ప్రజలు అయితేనేమి, అదేవిధంగా ఈ యొక్క YGN channels కానీ, స్టూడెంట్స్ యూనియన్స్ కానీ వీరందరి సహకారంతో ఎప్పటికప్పుడు డోన్లో సేవా కార్యక్రమాలు చేయడము చాలా సంతోషకరము. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడంలో ఉన్నటువంటి ఆనందం దేంట్లో కూడా లేదని చెప్పేసి మన డోన్ పట్టణము మొత్తం యావత్ మన ఆంధ్రప్రదేశ్కే తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క తలసేమ పిల్లలకు ప్రతి నెల రక్తం ఎక్కించాలన్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాంటిది చెప్తానే ఉన్నారు కానీ చేసి చూపించడంలో మన ద్రోణాచల సేవా సమితి ముందుండి నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క ద్రోణాచల సమితి గురించి ఒక రెండు విషయాలు మీకు మీ ముందు తెలియజేయాలనుకుంటున్నాను. గత 5 సంవత్సరాల నుంచి కరోనా టైంలో అయితేనేమో, విద్యార్థులకైతేనేమో, ముసిరి వాళ్ళకైతేనేమో, లేదంటే అంత్యక్రియలు చేయడంలో అటువంటి వీళ్ళు ఉన్న చొరవ చూపిస్తున్నటువంటి వీళ్ళ యొక్క సేవా దృక్పథానికి నిజంగా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు బంధువులను, ఇంట్లో ఒక వ్యక్తి చనిపోతేనే ఈ యొక్క సేవా కార్యక్రమాలకి ముందుకు రారు, ఏమో జరుగుతుంది అని ఇంకా అపోహలు ఉన్నారు. అలాంటి అపోహలను తొలగించుకొని సాంప్రదాయబద్ధంగా ఈ యొక్క అంత్యక్రియలు నిర్వహిస్తున్నటువంటి ద్రోణాచల సేవా సమితికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందులో మమ్మల్ని భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ముందుగా YGN news ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ద్రోణాచలం సేవా సమితి వాళ్ళు ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, తలసేమియా వ్యాధి కలిగినటువంటి చిన్నపిల్లలను సుమారుగా 30 మందిని అడాప్ట్ చేసుకొని వారికి రక్తదానము చేయాలనేటువంటి మంచి సంకల్పంతో ఈ డోన్ పట్టణంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
కొంచెం డౌన్ చేయి మైకు.
ఇది మొదటిది కాదు, వీళ్ళు అనేక